జ్ఞానేశ్వర్ గారు, ఓ జ్ఞాన్ సుందర్ మర్చిపోయి కనబడతలేడు, మా సీనియర్ నాయకుడు, నాతో పాటు ఎన్ఎస్ఏలో పనిచేశారు. డెబ్బై రోజుల పాలన, ప్రజల పాలన అంటే, ప్రజా పాలన అంటే, ప్ర ప్రజాస్వామిగా జరుగుతున్న పాలన అంటే ఇది అనిపించే విధంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, వారి మంత్రివర్గ సభ్యులు, శాసనసభ్యులు ఇస్తున్నటువంటి తీరు ఇలా ప్రజల్లో ఆనందం వ్యక్తమవుతున్నటువంటి సందర్భం. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో రాజరికాన్ని తలపించే విధంగా, నవాబులను మించిన విధంగా ప్రజాపాలన జరిగింది. అది ప్రజాపాలన కాదు, ఒక కార్పొరేట్ పాలన సాగింది. ముఖ్యమంత్రి గారు నివాసం ఉండే ప్రజాభవన్లోకి ఆనాడు సాక్షాత్తు హోంమంత్రి మహమూద్ అలీకి కూడా ప్రవేశం లేనటువంటి సందర్భం నుండి ఇవాళ ప్రజలు, తెలంగాణ పౌరు ఎవరైనా ప్రజాభవన్కు పోయే విధంగా అవకాశం కల్పించడం అనేది ఇది గత నిరంకుశ పాలనకి ఈనాడు జరుగుతున్న ప్రజాపాలనకి వ్యత్యాసం. ప్రజాపాలన అద్దం పట్టే విధంగా ఈ రాష్ట్రంలో ఇప్పుడు పాలన జరుగుతూ ఉంది. మా మంత్రులు శాఖల వారీగా సమీక్షలు చేస్తూ ఉంటే దిమ్మ తిరిగేటటువంటి వాస్తవాలు బయటకు వస్తూ ఉన్నాయి. పుట్టలు పుట్టలుగా అవినీతి పేరుకుపోయినటువంటి సందర్భం. ఈ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ కాదు, ఏ డిపార్ట్మెంట్ చూసినా విచ్చలు విరిగా అవినీతి, ఒక పద్ధతి పాడు లేకుండా ఇష్టారాజ్యంగా జీవోలిచ్చి ప్రజల సొత్తును దండుకున్నటువంటి పరిస్థితి. డెబ్బై రోజుల్లో మూడు శ్వేతపత్రాలు ఇచ్చినాం. ముఖ్యంగా ఇరిగేషన్ మీద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు శ్వేతపత్రం ఇస్తే అసలు దిమ్మ తిరిగే నిజాలు బయటకు వస్తే హరీష్ రావు గారు దిమ్మ తిరిగిపోయి అసలు ఏం మాట్లాడాలో మాట్లాడకూడదన్న స్థితిలో మాట్లాడే పరిస్థితి. ఆనాడు నీళ్లు, నిధులు, నియామకాలంటే నిజంగా ప్రజల కోసం నీళ్లను వాడతారేమని, నిధులు సక్రమంగా నిర్వహిస్తారేమని, మాకొచ్చే ఉద్యోగాలు మాకు వస్తాయేమని ఆశపడ్డారు తెలంగాణ ప్రజలు. మేమంతా మా కుటుంబాలను కూడా బంగారు మయమైతాయని కోరుకున్నారు. కానీ వాళ్ళ అవినీతి భాగవతం చూస్తూ ఉంటే కేవలం ఇరిగేషన్ శాఖలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చిన శ్వేతపత్రంలో బయటపడిన నిజాలు చూస్తూ ఉంటే అసలు మతిపోతా ఉంది. లక్షా ఇరవై ఐదు వేల కోట్లు కేవలం కాళేశ్వరం ప్రాజెక్టు మీద హెచ్చించడం జరిగింది.
ఎన్ని ఎకరాలకు సాగు నడుస్తూ ఉంది ఇవాళ? అంటే ఒక ఎకరానికి ఒక కోటి రూపాయల చొప్పున ఖర్చు పెట్టి లక్ష కోట్లకి ఎకరాలకి నీళ్ళు లక్ష ఎకరాలకు నీరుస్తామని ప్రగల్భాలు కలిపి ఇవాళ లక్ష ఇరవై ఐదు వేల కోట్ల ప్రజా సొత్తుని దుర్వినియోగం చేసినటువంటి ఘనత ఈ దేశంలో కేసీఆర్కి దక్కింది. కట్టాల్సిన చోట ప్రాజెక్టు కట్టకుండా వ్యయాన్ని వ్యయాన్ని పెంచుతూ పెంచుతూ ఎంత వ్యయం పెరిగితే అంత కమిషన్లు వస్తాయి కాబట్టి ముప్పై ఐదు నలభై వేల కోట్ల ప్రాజెక్టుని ఇలా లక్ష ఇరవై వేల కోట్లకు తీసుకెళ్లి ఆ కట్టిన ప్రాజెక్ట్ అన్న చక్కగా ఉందంటే బీటలు బారుతూ ఉంది. మేడిగడ్డ బ్యారేజ్ కానీ ఇతరత్ర బ్యారేజ్ ఇవాళ కూడా పేపర్లో వచ్చింది, మరొక బ్యారేజ్ దగ్గర బీటలు పారుతూ ఉన్నాయని. కాంగ్రెస్ హయాంలో పోచంపాడు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కట్టాం, పోచంపల్లి ప్రాజెక్టు కట్టాం, నిజాం సాగర్ ప్రాజెక్టు కట్టాం. వంద ఏళ్లకు పైగా అవుతున్నా ఒక్క ఒక్క పలుకు కూడా రానటువంటి సందర్భం. వంద వంద యాభై సంవత్సరాలకి ఉండాల్సినటువంటి నాణ్యతతో కట్టాల్సిన ప్రాజెక్టులని నాసి రకంగా కట్టి కాంట్రాక్టర్లు జేబులు నింపి తద్వారా కమిషన్లు దండుకునే కార్యక్రమంలో టీఆర్ఎస్ పై నిమగ్నం ఉంది కాబట్టే ఇలా లక్షల కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. మిత్రులారా, దేశ చరిత్రలో అత్యంత తక్కువ సమయంలో అత్యంత ఎక్కువ ప్రజా దోపిడీ, ప్రజాధనాన్ని దోపిడీ చేసిన కుటుంబం ఏదైనా ఉందంటే అది కేవలం కేసీఆర్ కుటుంబమే. తొమ్మిదిన్నర ఏళ్ల పాలనలో లక్షల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. ఇక దుర్వినియోగ దుర్వినియోగ మార్గాలు ఇవి అవని కాదు, ప్రాజెక్టుల పేరిట దుర్వినియోగం చేశారు, భూముల పేరిట. ఆనాడు నిజాం ప్రభువు భవిష్యత్ అవసరాల కోసము ఉంచిపోయినటువంటి మూడు నుంచి నాలుగు లక్షల ఎకరాల భూమి కేసీఆర్కి పంటగా మారింది. అయినోడి కానోడికి ఇబ్బడి ముబ్బడిగా ఖరీదైన భూములు అప్పచెప్పడం, తద్వారా కిక్ బ్యాక్ తీసుకోవడం అలవాటుగా మారిపోయింది. ఇలా కేసీఆర్ కుటుంబం, వారి తాబేదారులుగా ఉన్నట్టు కొంతమంది మంత్రులు, ఎమ్మెల్యేల కుటుంబాలు ఇవాళ రాష్ట్రంలో బంగారుమయమేం కానీ ఏ ఒక్క తెలంగాణ సామాన్యుడి కుటుంబం బంగారుమయం కాలే, ఎవరి జీవితం సాకారం కాలే. ఉద్యోగాలు ఇస్తున్నారు, రెండు లక్షల ఉద్యోగాల పేరిట ప్రజల్ని మోసం చేసి తొమ్మిదిన్నరేళ్లలో వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు యాభై వేలు దాటలే. ఇలా నిజమైన ప్రజాపాలన అందిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ మేము వచ్చి అరవై ఐదు రోజుల లోపట దాదాపు ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినామంటే ఇది అసలైనటువంటి నియామకాల ప్రక్రియ. మిత్రులారా, అరవై ఐదు రోజులు మాత్రమే అయింది, ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చాం. రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపల ఇచ్చి తీరుతామనే మాట నిలబెట్టుకుంటాం.
టిఆర్ఎస్ పార్టీ ప్రాజెక్టుల పేరిట చేసినటువంటి దోపిడీ శ్వేతపత్రం రూపంలో బయట పెడితే ఇలా దాన్ని మళ్ళీ దారి మళ్లించేందుకు, ప్రజల దృష్టిని ఆ వైపు నుంచి మళ్లించేందుకు దక్షిణ తెలంగాణకి ఏదో అన్యాయం జరుగుతుందని, నీటి వాటాల మీద ప్రభుత్వం ఏదో కాంప్రమైజ్ అవుతుందని పసలైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి చేసిన కేసీఆరే బహిరంగ సభలో అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ ప్రజలు గ్రహించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఉద్యోగాల విషయంలో కానీ, భూముల విషయంలో కానీ, నీళ్ల విషయంలో కానీ, ఇతరత్ర విషయాల్లో టీఆర్ఎస్ చేసినటువంటి అవినీతి ఒక్కటొక్కటిగా బయటపడతా ఉంది. అలా లక్షల కోట్ల దోపిడీ బయటపడతా ఉంది. ఇవాళ రాష్ట్రం మేము అధికారంలోకి వచ్చిన నాడు మాకు వారిచ్చిన బడ్జెట్ చిప్ప జీరో. ఎంత సిగ్గుచేటంటే సీఎంఆర్వై సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చినటువంటి నలభై వేల చెక్కులు పెండింగ్లో ఉన్నాయి. అలా బీదవాడు ఆరోగ్య అవసరాల కోసం అర్జీలు పెట్టుకుంటే చెక్కులు ఇచ్చినారు, ఖజానా ఖాళీ. దాదాపు నలభై వేల కేసులు పెండింగ్ ఉన్నాయంటే ఆనాటి ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోగలుగుతాం. ఇవాళ ఎంత విచిత్రం అంటే మేము అధికారంలో వచ్చే నాటికి జీతాలకు డబ్బులు లేవు. ఇవాళ రెండు తారీఖులో ఇప్పుడు జీతాలు ఇవ్వగలుగుతా ఉన్నాం. జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఏడు లక్షల కోట్లకి సుతిలేని సంసారం నడిపి ఏడు లక్షల కోట్ల అప్పు చేసి ప్రజలకి చిప్ప చేతికి ఇచ్చినటువంటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం. ఇవాళ ఇంకా పసలైన ఆరోపణలు, పసలైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. శ్వేతపత్ర విషయంలో కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. కేసీఆర్ రకరకాలుగా చేసిన అవినీతిని బయట పెట్టడంలో అంకురార్పణగా శ్వేతపత్రాలు ఇచ్చినాం. వాటిలో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా కట్టుబడి ఉంటాం. విచారణకు కూడా ముఖ్యమంత్రి గారు హైకోర్టును ఆశ్రయించినారు. సిట్టింగ్ జడ్జితో ఇవన్నిటి గురించి విచారణ జరపాలని తలపెట్టినారు. ఏ క్షణమైన విచారణ ప్రారంభమవుతుంది. ప్రజలు కోరుకున్న విధంగా ఆనాడు మా సిక్స్ గ్యారంటీ సిక్స్ గ్యారంటీస్ నమ్మడమే కాకుండా కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కేసీఆర్ యొక్క అవినీతిని బయట పెడుతుంది, కేసీఆర్ ప్రజల సొత్తును దోచుకున్నటువంటి వైనాన్ని బయట పెట్టే అవకాశం కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
అనే నమ్మకంతో మాకు అధికారం కట్టబెట్టినారు. సో ప్రజలు కోరుకున్న విధంగా తొమ్మిదిన్నరలేలో జరిగిన ప్రజా దోపిడీ, అవినీతి పైసా పైసాకి లెక్క తీయాల్సినటువంటి బాధ్యత మా మీదుంది. ఆ బాధ్యత నిర్వహిస్తాం. డెఫినెట్గా ఈ అవినీతి ఆరోపణ నిజమైన రోజున కేసీఆర్ కుటుంబ సభ్యులు ఎవ్వరు కూడా బయట ఉండరు, అందరూ కూడా జైలుకు పోవాల్సిందే. అంతటి అవినీతికి ఆ కుటుంబం పాల్పడింది. ఒక అడ్డు అదుపు లేకుండా ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా, రాజ్యాంగ విరుద్ధంగా పాలన సాగింది. ఆనాడు అధికారులు కూడా అందరి గురించి మాట్లాడే చాలామంది అధికారులు వారికి అడుగులకు మడులొత్తు ఇష్టారాజ్యాంగ జీవోలు ఇచ్చి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. వీటన్నిటి మీద కూడా సమగ్రంగా కాంగ్రెస్ పార్టీ ప్రజలు కోరుకునే విధంగా, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా విచారణ జరిపిస్తుంది, పైసా పైసకి లెక్కదీస్తుంది. ఇరిగేషన్ శాఖలో జరిగినటువంటి అవినీతి మీద ప్రజలు ఇలా ఆసక్తిగా చూస్తూ ఉన్నారు. కోరుకున్న విధంగా శ్వేతపత్రంలో మేమిచ్చిన పొందుపరిచిన అంశాలకు అనుగుణంగా చర్యలు ఉంటాయి. Thank you. C M గారు ఢిల్లీ టూరు రకరకాల అంశాల మీద పోయి ఉంటారు. బయట కూడా చాలా ఊహాగానాలు వస్తూ ఉన్నాయి. సీఎం అన్నప్పుడు ఢిల్లీలో చాలా కార్యక్రమాలు, చాలా ప్రాజెక్ట్స్ పెండింగ్లో ఉంటాయి. మరి ఎవరి గురించి ఎవరిని కలవడానికి పోతున్నారో మాకైతే సమాచారం లేదు. కానీ ఏదున్నా ప్రజా సంక్షేమం కోసమే పోయి ఉంటారు. ఇంకా మీకు వస్తున్న అవగా ఊహాగానాలు మంత్రివర్గం కానీ అవి కానీ ఇవన్నీ కూడా ఢిల్లీలో చర్చించుకునే అవకాశం ఉంది. ఇది మన పరిధిలో ఉన్నటువంటి అంశం కాదు.
సార్ సార్ డిఎస్సి గతంలో ప్రకటించి ప్రభుత్వం ఎన్నికల కోడ్ రావడం వల్ల ఆపేశారు సార్. అప్లికేషన్ ప్రాసెస్ కూడా ఆగిపోయింది. ఆ విషయం మీకు కూడా తెలుసు. అయితే ఆ పోస్టుల సంఖ్యను పెంచుతామనేది కాంగ్రెస్ ప్రభుత్వం వాగ్దానం. మెగా డిఎస్సి పదిహేను వేల పోస్టుల వరకు చేస్తాం, ఏడు వేల పోస్టులకు గతంలో నోటిఫికేషన్ వచ్చింది. ఇక్కడ మెగా డిఎస్సి ప్రకటించడం ఒకటి, రెండోది కొత్తగా అప్లికేషన్లు పెట్టుకోవడానికి అవకాశం కల్పించడం రెండో అంశం. మూడో అంశం సార్, ఉర్దూ మీడియం స్కూల్స్ చాలా తక్కువ పోస్టులను సెలెక్ట్ చేశారు. మళ్ళీ రీసర్వే చేయించి ఉర్దూ మీడియం పాఠశాలలు వన్ టు సెవెంత్ కానీ వన్ సెవెంత్ టు టెన్త్ కానీ ఈ రెండు కేటగిరీలో ఉన్న ఉర్దూ మీడియంస్ కోసం మరొకసారి విద్యాశాఖ ద్వారా సర్వే చేయించి ఖాళీలను సరిగ్గా గుర్తించి ఉర్దూ పోస్టులను, ఎందుకంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఒక్కసారి కూడా ఉర్దూ మీడియం పోస్టు భర్తీ చేయలేదు. తమ ప్రభుత్వం కూడా వాగ్దానం చేసింది, ప్రత్యేక డిఎస్సి చేస్తామని అసెంబ్లీలో కూడా వాగ్దానం చేశారు. మజ్లిస్ పార్టీ దీనికి సంబంధించి చాలా పోరాటం చేసింది, కాంగ్రెస్ కూడా అప్పట్లో మద్దతు తెలిపింది, అయినా డిఎస్సి ప్రకటించారు. కనీసం కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనైనా మెగా డిఎస్సిలో ఉర్దూ మీడియం స్కూల్స్ కు సంబంధించి.
పూర్తి స్థాయి ఖాళీలు నింపగలిగితేనే మాత్రమే ఆ స్కూల్ బతికి బయటపడగలదు, ఆ విద్యార్థులు కూడా చదువుకోగలరు. లేకుంటే అలాంటి పరిస్థితి లేదు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలన్నీ కూడా ఒకటొకటిగా సాకారం అవుతాయి. మజ్లిస్ పార్టీ ఏం పోరాటం చేసింది తొమ్మిదిన్నరేళ్ళుగా, మరి ఆ పోరాటానికి బదులుగా టీఆర్ఎస్ పార్టీ ఏమిచ్చింది మీకు తెలుసు, మాకు తెలుసు. ఆ లోతుగా దాంట్లో పోదలుచుకోలే. కాంగ్రెస్ పార్టీకి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల యొక్క అభ్యున్నతి అనేది మాకు ప్రామాణికం. డెఫినెట్గా ఉర్దూ స్కూల్స్ విషయంలో కానీ ఇతరత్ర అంశాలు అవసరాల విషయంలో కానీ ఇదివరకే సీఎం గారు దాని మీద సమగ్రంగా రివ్యూ చేయాల్సిన కోరినారు. దానికి అనుగుణంగా విద్య వైద్యం మీద ఆయనకున్న మక్కువతో ఒక కమిషన్ వేయబోతా ఉన్నారు. నాకు తెలిసి విద్యా విషయంలో ఇవన్నీ కూడా మెరుగుపరచడానికి, సత్వర ఫలితాలు ఇవ్వడానికి దీని మీద ఒక కమిషన్ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. డెఫినెట్గా విద్యా వైద్యం మీద కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టిన విధంగా మాకు ప్రాధాన్యత ఉంటుంది. దాంట్లో ఏం కాంప్రమైజ్ ఉండదు. అన్ని వర్గాల వాళ్ళకి సముచిత న్యాయం జరుగుద్ది. Okay, thank you.